Samanyudi చేతిలో సామాజిక అస్త్రం. Number one, number one.
Welcome to number one news. నేను నందిని. దైవభక్తి ఉన్న మాత అనుకున్నామని, దేవుని సేవలో ఉన్న మంచి మనిషిని భావించి తమ ఇంట్లోకి ఆహ్వానించామని, కానీ మారువేషంలో ఉన్న ఫేక్ అఘోరి అని తెలుసుకోలేకపోయామని శ్రీవర్షిణి తల్లి స్వరూపరాణి వాపోయింది. నెంబర్ వన్ న్యూస్తో ప్రత్యేకంగా మాట్లాడిన స్వరూపరాణి తన కుమార్తె శ్రీవర్షిణికి మందు పెట్టి ఫేక్ అఘోరి వశపరుచుకుందని ఆమె ఆరోపించారు. ఫేక్ అఘోరి చెప్పిన మాయ మాటలను తన కూతురు నమ్మి వెళ్లిపోయిందని, ఫేక్ అఘోరి తన కుమార్తెను అమ్మేస్తోందని స్వరూపారాణి ఆరోపించారు. కోట్ల రూపాయల డబ్బు తన దగ్గర ఉందని, ఏం కావాలన్నా చేస్తానని మాయ మాటలు చెప్పి ఫేక్ అఘోరి శ్రీవర్షిణిని తీసుకెళ్లిందని చెప్పింది. ఆడమగ కానీ ఫేక్ అఘోరి వల్ల తన కుమార్తెకు ఇబ్బందులు తప్పవని స్వరూపారాణి చెప్పింది. ఫేక్ అఘోరి తన కుమార్తె పెళ్లి వీడియో చూశాక తమ గుండె పగిలిపోయిందని స్వరూపారాణి ఆవేదన వ్యక్తం చేశారు.
ప్రస్తుతం అయితే మనం శ్రీవర్షిణి వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాం. మనతో పాటు వాళ్ళ అమ్మ ఉన్నారు. ఆమెతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మా చెప్పండి, అసలు ఈ రోజు మీరు న్యూస్ చూస్ చూసారా? మీకు తెలిసిందా?
చూసామమ్మా. మారు వేషంలో వచ్చిందమ్మా. ఆడదంటే మగాడైతే రాను, మారు వేషంలో మాతాజీ అని మేము నమ్మామమ్మా. నా పిల్లని ఇష్ట చేసేసిందమ్మా. నా పిల్లలు నాకు అనుకోకుండా చేసేసి మారు వేషంలో వచ్చిందమ్మా. మాతాజీ అనుకున్నామమ్మా మేము. అనుకుంటే ఈ పని చేసిందమ్మా. అమ్మ మా అఘోరి కాదమ్మా, దొంగ అఘోరి అమ్మ. మూడు పెళ్ళిళ్ళంటమ్మా. ఏంటంటమ్మా గుండె జల్లుమంటుందమ్మా. పాపకి వశీకరణ చేసి కడుపులో మరుగు మందిచ్చి ఆ మందు ప్రభావంతో అలా మాట్లాడుతుందమ్మా. మేము కగ్గించుకుందామని తీసుకొస్తే మాకు అల్లిం కాకుండా సొంత తల్లిని నేను ఎందుకు పంపించుకుంటానమ్మా. ఆ పిల్ల మందు ప్రభావంతో అట్లా వెళ్ళిపోయిందమ్మా. వెళ్ళిపోతే అట్లా చేసి మళ్ళీ పెళ్ళని ఎక్కడో మహారాష్ట్రలో ఆ వీడియో చూసి మా గుండె పగిలిపోయిందమ్మా. పగిలిపోయిందమ్మా. మేమేం చెప్పమమ్మా. మారు వేషంలో వచ్చిందమ్మా, మాతాజీ రూపంలో వచ్చి. ఆ మాతాజీ అన్న వాళ్ళు ఎవరన్నా పెళ్ళిళ్ళు చేసుకుంటారని మేము ఊహిస్తామమ్మా. ఏదో పూజ చేసింది మాతాజీ అమ్మవారు అనుకుంటాం, కానీ ఇట్టా పిల్లలు పెళ్లి చేసుకోవడం ఏంటమ్మా. ఇదే నా పిల్లకి మానసిక పరిస్థితి బాగాదమ్మా, మేము చూపించుకున్నామమ్మా. ఆ వీక్లో ఈడు మందు పెట్టి నా పిల్లని వశపరుచుకుని ఇట్ట దొంగ అఘోరిలాగా నా పిల్లని అన్యాయం చేస్తున్నాడమ్మా. ఆడు నా పిల్లకి సేఫ్టీ ఇవ్వడమ్మా, నా పిల్లని అమ్ముకుంటాడమ్మా, ఎక్కడో ఎవరికి అమ్మేస్తాడమ్మా. మాకు డౌట్ ఉండి అమ్మా, మా పిల్లలు మాకు రక్షించి ప్రభుత్వం వారు మీడియా వారి ద్వారా ప్రభుత్వాన్ని పోలీస్ డిపార్ట్మెంట్ విని ఏడుకుంటున్నామమ్మా. మా పిల్లలు మాకు తెచ్చిమ్మని మేము ఏడుకుంటున్నామమ్మా.
ఇక్కడ ఇంకోటి ఏంటంటే రీసెంట్ గానే వర్షిణిని మీరు తీసుకొచ్చారు. విజయ్ నుంచి శ్రీహర్ష గారు, విష్ణు కూడా తీసుకొచ్చారు. వచ్చిన నాలుగు రోజుల్లోనే మళ్ళీ వెళ్ళిపోయింది. ఏం జరిగింది అసలు? బస్ స్టాండ్ లో ఇలా వాష్రూమ్కి వెళ్తున్నానని చెప్పి అసలు అక్కడ ఏం జరిగింది?
ఏమి జరగలేదమ్మా. ఆ పిల్ల మందుల ప్రభావంతో ఉంది. కడుపులో మరుగు మందిచ్చింది. ఆల్రెడీ వశీకరణ అని మాకు చెప్పారు. అవి చూపిత్తాకి తీసుకెళ్ళే క్రమంలోనే ఆ పిల్ల నేను ఇటు నుంచున్నామమ్మా పిల్ల ఇటు వచ్చిద్దని. ఆ పిల్ల కొంచెం సందుంటే ఆ సందులో గుండా దూరేసి ఎళ్ళిపోయిందమ్మా. మా దగ్గరైతే ఏం బాగానే అన్నీ మాట్లాడింది. నాకు కలొచ్చిందమ్మా మీరొచ్చినట్టు నాలుగు రోజుల క్రితము. ఆహ్, విష్ణు అన్నయ్య అని అన్నయ్య వచ్చి తీసుకొచ్చినాడు. నాకు హ్యాపీగా ఉందమ్మా. ఆహ్, నాకక్కడ సేఫ్టీ లేదమ్మా. కారులో ఉండాల్సొస్తుంది అన్నీ చెప్పిన పిల్ల. మళ్ళీ ఇంతలోనే మళ్ళీ ఇట్లా ఆహ్, నా ఫోను తీసుకోవటం జరిగిందమ్మా. ఫోను తీసుకొని నా ఫోనుకి ఆమె ఫోను ఫోను చేసింది. అఘోరి నువ్వొచ్చేసేయి నేను చూసుకుంటాను అనని ఎట్లానో ఫోను మాట్లాడింది పిల్ల. నేనేంటి ఫోను కాడ ఇవ్వకపోతే నన్ను ఇట్లా చేస్తావమ్మా నా మీద నమ్మకం లేదా? కూతుర్ని ఇట్టా బంధిస్తావా? అనని నన్ను గుంజించిందమ్మ. గుంజించేసరికి యూట్యూబ్ చూసుకుంటుందని ఇచ్చానమ్మా. ఇచ్చే యూట్యూబ్ చూసుకుంటుందని ఇచ్చే క్రమంలో ఆ పిల్లకి ఫోను మరి ఏమని మాట్లాడిందో అఘోరి వచ్చేసామని. ఆహ్, అదేమంటే అంతా నీ మీదేసుకో నా ఇష్టం అని చెప్పు. నా మీదకి రాకుండా చెయ్యి అనని ఫోను మాట్లాడిందమ్మ. ఫోను మా ఫోను మాట్లాడుతుంటే ఎవరితో ఎవరితో అని చూస్తే అంతలోకి డిలీట్ చేసేసింది నంబర్. చేసి
ఏం చెప్తుందంటే బస్ స్టాండ్‌లో ఉన్నప్పుడు నేను వాష్‌రూమ్‌కెళ్తున్నా అని చెప్పి కూడా ఆహ్, నూట ఇరవై రూపాయలు వేరే వాళ్ళు ఇచ్చారు. నేను వెళ్ళిపోయాను అని చెప్తుంది. మీరు ఫోన్ ఎందుకు ఇచ్చారు మళ్ళీ?
అదేనమ్మా నా దగ్గర ఏడ్చిందమ్మా. ఇదేంటి నువ్వు తల్లివేనా? నువ్వు తల్లివి కాదు నన్ను మోసం చేస్తున్నావు. నువ్వు ఫోను కాడివ్వా నేను ఆహ్, ఇదేంటి యూట్యూబ్ చూసుకుంటానందమ్మా. యూట్యూబ్ చూసిద్దని నేను చెప్పేసి నేను ఇచ్చానమ్మా. ఇస్తే మరి ఇంతలోనే మరి ఇట్లా చేసుకుంది కావాల్సి. ఆగు అఘోరి నువ్వొచ్చేసేయి నేను ఏదైనా చూసుకుంటాను. నీకేదైనా చేస్తాను. నిన్ను మహారాణిలా చూసుకుంటాను మాయ మాటలు చెప్పింది. ఆ చెప్పిన క్రమంలో ఆమె వెళ్ళిపోయిందమ్మా.
అఘోరికి ఫోన్ చేసినప్పుడు మీరు పక్కనే ఉన్నారు, విన్నాను అంటున్నారు కదా! అఘోరి ఏమన్నా చెప్పిన మాటలు మీరేమన్నా విన్నారా?
విన్నానండి.
ఏమన్నా?
నువ్వు వచ్చేసేయి. నిన్ను మహారాణిలా చూసుకుంటాను. ఒక మగోడు కూడా ఇవ్వని సుఖం నేనిస్తాను నీకు. నువ్వొచ్చేసేయి. నిన్ను నేను బాగా చూసుకుంటాను అని అంటే ఏంటమ్మా ఎవరమ్మా? ఏంటమ్మా? అననేసరికల్లా ఫోను డిలీట్ చేసేసింది. డిలీట్ చేసేసి మామూలుగా యూట్యూబ్ చూసినట్టు నటించింది. ఇక బస్ స్టాండ్‌లో మేము టిఫిన్ అయినా మేము అసలు ముందల క్యాబ్ మాట్లాడేసుకుందాము. పిల్లోడు లైన్‌లో పెడితే, అన్నయ్య అప్పుడే నువ్వు క్యాబ్ బుక్ చేయబాక. నేను టిఫిన్ చేస్తా ఆకలేస్తుందని అందండి. సరే ఆకలేస్తుందని ఆ పిల్లకి ఇడ్లీ ఇప్పించామండి. ఇడ్లీ ఇప్పించంగానే నేను నేను కూడా డబ్బులు ఇవ్వలా. ఆ పిల్ల దగ్గర పది రూపాయలుంటే తీసుకొని అమ్మ నేను వాష్‌రూమ్‌కెళ్తా. ఒకదానివే వెళ్ళబాక నేను చేయి కడుక్కొత్తాను పిల్లోడిని పెట్టా. పిల్లోడిని పెట్టి నేను తీసుకెళ్ళా. తీసుకెళ్తే నేను ఇటు నుంచుంటే కొంచెం చిన్న సందుంటే అటు నుంచి దూరేసి వెళ్ళిపోయిందంట. ఈ పిల్లేంటి ఇంకా రాలేదు? ఆళ్ళ ఆళ్ళీళ్ళని అడిగి ఎతుకుతుంటే అమ్మ ఎవరో ఒక పాప ఇటు నుంచి దూరి పారిపోవటం మేము చూసాము అన్నారు. అనేసరికి మేము అక్కడ ఆహ్, మైకుండి అనౌన్స్‌మెంట్ చేపిస్తే ఆహ్, అసలు ఎంతసేపటికి రాలేదు. మళ్ళీ చుట్టుపక్కల అంతా ఎతికితే మన ఇంట్లోనే మళ్ళీ హైదరాబాద్. అంటే క్యాబు అన్నీ అఘోరనే బుక్ చేసింది. ఎళ్ళిపోయి బిగ్ టీవీలో ఉందంట. బిగ్ టీవీలో అయి చూసి మేము బిగ్ టీవీ వాళ్ళొత్తే మేము నమస్కరించి ఆడ మనిషిని నేను ఏడుకున్నానమ్మ, చేతులు జోడిస్తానమ్మా, మీ కాళ్ళు పట్టుకుంటానమ్మా, బిగ్ టీవీ వాళ్ళు ఎక్కడికి పంపకుండా నా పిల్లని ఉంచండమ్మా అంటే ఆళ్ళు అఘోరాగా అమ్ముడు పోయి అదేంటి మేము ఆ రాత్రి రెండింటికి వెళ్ళామండి బిగ్ టీవీ ఆఫీస్‌కి. ఏమన్నా పిల్ల ఉందేమో మాకు అప్పు చెబుతారేమో అని బిగ్ టీవీ ముందర మేము గంట నుంచున్నామండి. మా యంగ చూసి ఇంతగా చూస్తున్నారు కానీ రమ్మని పిలవటల్లా, రమ్మని పిలవటల్లా. అదేంటి ఎందుకుండారు, ఎందుకుండారు అని అడుగుతున్నారు సెక్యూరిటీలు. అడిగేసరికి ఈ రేత్రికి వస్తే మరి రైట్స్ కాదే మమ్మల్ని ఈ అర్ధరాత్రి ఇక్కడ ఎందుకు వచ్చారు అని అని అంటారని మేము రూమ్ తీసుకుని రూమ్‌లో ఉండామమ్మ. రూమ్ తీసుకుని రూమ్‌లో ఉంటే ఆహ్, మరి బిగ్ టీవీ వాళ్ళ మీద ఆహ్, హ్మ్. అక్కడేమన్నా ఉందేమో పిల్ల పోలీసులు అప్పచెబుతారని కమిషనర్ ఆఫీస్‌కెళ్ళాం. కమిషనర్ ఆఫీస్‌కెళ్తే పోలీసులు పంపించే క్రమంలో ఆహ్, క్యాబ్ ఎక్కిచ్చేసారంట. బిగ్ టీవీ వాళ్ళు.
శ్రీవర్షిణిని.
శ్రీవర్షిణిని.
ఇదంతా ఇప్పుడు విజయవాడ నుంచి క్యాబ్ ముందుగానే బుక్ చేసుకొని వెళ్ళిపోయి ఎంత టైంలో జరిగింది ఇదంతా? అంత తొందరగా అఘోరితో ఫోన్ మాట్లాడింది అంటున్నారు, ఒక పక్క క్యాబే బుక్ చేసింది, మేము అనౌన్స్మెంట్ కూడా చేసాం బస్ స్టాండ్లో, అప్పటికి ఎక్కడా లేదంటున్నారు. ఎంత టైంలో ఇదంతా జరిగిందంటారు?
నాలుగైదు గంటల వ్యవధిలో హైదరాబాద్ వెళ్ళిపోయిందండి. మా మ మాక్సిమం తొమ్మిదిన్నర తొమ్మిదింటికల్లా మేము అక్కడ దిగాము, రీచ్ అయ్యాము. పది గంటలకల్లా ఆ పిల్ల జంప్ అయిపోయిందండి. మళ్ళా సడెన్‌గా రెండు మూడింటికల్లా చూస్తే బిగ్ టీవీ ఆఫీస్‌లో ఉందండి. ఆఫీస్ వాళ్ళకి అది న్యాయమేనండి? ఆళ్ళ ఆళ్ళ ఆళ్ళకి ఆడపిల్లలు ఉండారు కదండీ. మేము ఎంత మనోవేదన పడుతున్నామండి. మా మొఖాలు చూడకుండా మమ్మల్ని చేయకోకుండా ఆళ్ళు అఘోరాకి అమ్ముడు పోయి అఘోరాకి క్యాబ్‌లో తీసుకెళ్ళి అఘోరాకి అప్పచెప్పారండి. బిగ్ టీవీ వాళ్ళు, ఆర్‌టీవీ వాళ్ళు. ఆళ్ళట్లా చేశారండి.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నిన్న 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 జరిగింది ఏంటంటే అఘోరికి ముందే పెళ్ళయింది, మొదటి భార్య కూడా మీడియా ముందుకు వచ్చిందమ్మా, మీకు తెలుసా? మీరు చూసారా?
నేను వీడియోలో చూసానండి. ఆమె పేరు రాధిక అంట. ఆహ్, ఆమె న్యాయవాద న్యాయవాద అడ్వ అడ్వకేట్ అంటున్నారు అంటున్నారండి.
అడ్వకేట్.
ఆహ్, మరి అట్లా మోసం చేసిందన్నా గానీ ఈ పిల్లని మభ్యపెట్టేసేసి నేను ఆమెకేం కట్టలేదు, నువ్వు అయ్యని నమ్మబాకని పిల్లని పిల్లని మాట్లాడటం చెప్పిస్తుందండి అఘోరి. ఈ వీడియోలో చూస్తున్నాం కండి. అట్ట చెప్పు, ఇట్ట చెప్పు, నేను ఆమెను చేసుకోలేదు, నేను నిన్నే చేసుకుంటా, నేను నీకే ఇచ్చా, నా గుండె నీదే అని అని పిల్లకి మాయ మాటలు చెబుతుందండి. పిల్ల మాయలో పడిపోయిందండి.
శ్రీహర్ష కూడా మా చెల్లి మెంటల్ కండిషన్ బాగాలేదు, ఎలా అయినా మా చెల్లిని మాకు ఇచ్చేయండి, మేము చూసుకుంటాము, మేము ట్రీట్మెంట్ చేసుకుంటాము, సైకాలజిస్ట్ దగ్గర మాట్లాడిపిస్తామని కూడా అంటున్నారు కదా.
బాలేదండి.
గుంటూరు మానస హాస్పిటల్‌లో మేము తీసుకెళ్తే పిల్ల మెంటల్ కండిషన్ అసలేం బాగాలేదు. న- నరాలన్నీ వీక్ అయిపోయినాయి. ఈ పిల్ల ఇలానే చేసిద్ది. మేము అంటే ఆల్రెడీ కడుపులో మందుంది. ఆహ్, కొంచెం వశీకరణ ప్రభావం కూడా ఉంది పిల్లకి. పిల్లల్ని మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ పిల్ల ఉండదు, నిలబడదు. ఆహ్, అదేంటి పిచ్చి పిచ్చి చేష్టాలు చేసిద్ది అని చెప్పాడండి. ఆ పిల్లకి మెంటల్ కండిషన్ బాలేదని సర్టిఫికేట్ సర్టిఫికేట్ కూడా ఇచ్చాడండి ఆయన.
శ్రీవర్షిని వీడియోస్‌లో అయితే మాట్లాడుతుంది. అమ్మ మీరేమి బాధపడొద్దు. నేను హ్యాపీగా ఉంటాను. మీరేం బాధపడొద్దు. నేను చూసుకుంటాను. నేనొస్తాను. మీతో ఫోన్‌లో మాట్లాడతాను. నేను అఘోరిని వదిలి రాను. అఘోరిని పెళ్లి చేసుకున్నాను. రెండు సార్లు చేసుకున్నాను. ఇక్కడే మీ ఇంట్లో కూడా చేసుకున్నాను. ఒక ఆహ్, ఒకసారి అనేసి అంటుంది. దానికేమంటారు?
మా ఇంట్లో అసలు అసలేం చేసుకోలేదండి. ఏదో పసుపు తాడు కడితే ఎవతివని లంజ నువ్వు ఆడదానివి మాతంగి రూపంలో వచ్చావు నువ్వెవతివే అని నేను బ్యాగ్ గిరాట వేసి దాన్ని పిల్లోడు కొట్టబోయాడండి. కొట్టబోతే అప్పటికప్పుడు ఉరుక్కుంటా భవానీ ఘాటుకి వెళ్ళిపోయిందండి. వెళ్ళిపోయి మళ్ళా వచ్చేసేసి ఆహ్, పదకొండు పన్నెండు అవుతుంటే నాకు ఈడేం లేవు అనంటే వచ్చి ఆ రేత్రుండి వెళ్ళిపోయిందండి. మేము అసలు ఎట్టి పరిస్థితుల్లో ఆ పెళ్ళికి మేము ఒప్పుకోలేదండి. దాన్ని మేము బాగా తిట్టి మా అబ్బాయి కొట్టబోతే భయమేసి పారిపోయిందండి. మా ముందల అలాంటివి ఏం చేయలేదండి. నువ్వు ఒక మాతాజీ రూపంలో వచ్చావు, నువ్వు దొంగదానివా, నువ్వు మ మగోడివా, నువ్వు పెళ్లి చేసుకుంటాక నువ్వెవతివే అని నేను బాగా కొట్టబోతే తప్పుకుని వెళ్ళిపోయిందండి. అది మాకు మాతాజీ రూపంలో వచ్చి మారు వేషంలో వచ్చి ఆడికి పెళ్ళి అవసరమా అండి? ఆడు ఆవిడ సనాతన ధర్మాన్ని కాపాడుతా అన్నాడు. ఇదేనండి అది కాపాడేది? ఇదే ఇదేనండి ఆయన చేసేది. మాతాజీ రూపంలో వచ్చి ఈ పాపను గద్ద తనుకునండి తన్నుకుపోవటం అండి. నీకు అసలు ఆ పాపను తీసుకెళ్ళి ఆడేం చేస్తాడండి? ఆడు ఆడు అవతారం అటు ఇటు కాని మనిషి. అసలు ఆయనకి ఎటువంటి రైట్స్ ఉండయండి. ఆయన మ- మరుగు మందు ఇచ్చి నా పిల్లని ఆయన గుప్పిట్లో పెట్టుకున్నాడండి.
ఎక్కడ చూసినా కూడా పెళ్లి చూసుకో పెళ్లి చేసుకోరు. ఎక్కడో హిమాలయాల్లో ఉండి ఆహ్, అఘోర దీక్ష తీసుకుంటారమ్మా. ఇప్పుడు వచ్చి ఇక్కడ పెళ్లి చేసుకున్నాను. ఆహ్, ముందేమో సనాతన ధర్మాన్ని నేను కాపాడతాను అది ఇది అని చెప్పినోడు ఆ శ్రీవర్షిని కూడా ఒక పక్కన చెప్తా ఉంది. రెండు సార్లు ఆల్రెడీ పెళ్లి అయిపోయింది. మా ఇంట్లో కూడా తెలుసు, మా అమ్మకు కూడా తెలుసు అని చెప్తా ఉంది. ఇప్పుడేమో వాళ్ళు మళ్ళీ మూడో పెళ్లి చేసుకున్నాడు చేసుకున్నారు. దాని గురించి మీరేం మాట్లాడతారు?
పెళ్లి మేము అసలు ఎట్టి పరిస్థితుల్లో మేము హ్యాండ్సప్ చేయమండి. అదేం పెళ్లి, పిచ్చోళ్ళు పెళ్లి చేసుకున్నాడండి. అది పిచ్చిదండి మా అమ్మాయికి. పిచ్చిదాన్ని మోసం చేసి పిచ్చోళ్ళు పిచ్చోళ్ళు పెళ్లి చేసుకున్నట్టుందండి. అది పెళ్ళా అండి? అది పెళ్ళా అండి? అది మోసం చేసి మాయ మాటలు చెప్పి నాలుగు రోజులు వాడుకుని అమ్మేసుకుంటారని చూస్తున్నాడండి. ఆల్రెడీ మాకు తెలిసిందండి. ఆ పిల్ల ఆ పిల్లని పెట్టుకుని కోటి రూపాయలు రెండు కోట్లు తీసుకున్నాడంటే అండి ఆ పిల్ల మీద.
ఆ! మాకు తెలిసిందండి. ఆ ముసలోళ్ళకి ఎవరికి వాళ్ళకి అంటగట్టిందంటండి. ఆహ్, మా పిల్లల్ని అడ్డం పెట్టుకుని అఘోరి రెండు కోట్లు తీసుకుందంటండి. అఘోరిని ప్రభుత్వం వారికి చేతులు జోడించి చెబుతున్న పోలీస్ డిపార్ట్మెంట్ అఘోరిని అరెస్ట్ చేయాలండి. అఘోరిని అరెస్ట్ చేయాలండి. నా పిల్లని మోసం చేసి మాత ఒక సనాతన ధర్మం అని చెప్పి మాతాంగి వేషంలో వచ్చిందండి అమ్మ. మేము అమ్మవారని నమ్మామండి. దేవుడు తోడుగండి. మేము క- మేము అసలు ఆ మాతాంగి అనుకున్నామండి. మాత అనుకున్నామండి. ఈ దొంగ మాతలాగా వచ్చి ఇట్లా అంగాలు కట్ చేసుకుని ఆహ్, ఆడ రూపంలో వచ్చి ఇట్లా ఆడవాళ్ళని మోసగిచ్చిద్దని మేము అనుకోలేదండి. కర ఖచ్చితంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, ప్రభుత్వాలకి నేను ఒకటే చెబుతున్నానండి. అసలు చీడ పురుగుని అరెస్ట్ చేసి బయటికి రానికుండా చేయాలని నేను కోరుకుంటున్నానండి.
ఇప్పుడు పెళ్లి చేసుకొని కూడా శ్రీవర్షిణి ఏమంటుందంటే నేను ఇక్కడికే వస్తాను, నన్ను ఎవరు ఆపుతారో చూస్తాను, ఇక్కడికి వచ్చి సంసారం చేస్తానని కూడా శ్రీవర్షిణి చెప్తుంది.
ఎలా చేసిందండి? ఎవరు ఎందుకు ఆపుతారండి? ఆల్రెడీ ఆయన కష్టపడ్డ సొమ్ము ఏమన్నా ఉందండి? ఒక ఆయన దగ్గర పది లక్షలంట, ఒక ఆయన దగ్గర యాభై లక్షలంట. అట్లా దొంగ బతుకు నీకు ఎట్లా బతుకుతాడు అనుకుంటున్నావు శ్రీవర్షిణి నువ్వు? అదంతా మోసం అమ్మా. ఆమె నీకు కడుపులో మందు ఇచ్చిందమ్మా, మరుగు మందు. ఆ మందు ప్రభావంతో నీ కళ్ళు మూసుకుపోతున్నాయమ్మా. నీకు ఏ సుఖము ఇవ్వలేడమ్మా. నువ్వు వచ్చేసాయి వర్షిణి, నువ్వు త్వరలో తెలుసుకుంటావు. తల్లిదండ్రులకు మా ఆవేదన నీకు గుర్తు రావట్లేదమ్మా. ఆ అన్న ఎట్ట తిరుగుతున్నాడమ్మా కాళ్ళు అరిగిపోయేదాకా. మాకు కంటి నిండా నిద్రుందా? కడుపు నిండా కూడుందా? ఆ మమ్మల్ని మా పరువు ఏం చేద్దామని నువ్వు ఈ పని చేస్తున్నావమ్మా? ఆ దొంగ మాటలు మాయోగారి వల్ల పడబాకమ్మా. మాతంగి వేషంలో వచ్చిందమ్మా మనల్ని తీసుకెళ్ళటానికి. హ్మ్. అదేంటి దుశ్శాసనుడు అంటారుగమ్మా. అట్ట రాక్షసుల రూపంలో అది పెద్ద రాక్షసమ్మ. పెద్ద రాక్షసమ్మ అది. దాన్ని నువ్వు నమ్మబాకమ్మా. అది అఘోరి ముసుగులో వచ్చిన ఒక రాక్షసుడమ్మ వాడు. వాడి మాటలు నువ్వు నమ్మొద్దమ్మా. నిన్ను బలి చేస్తాడమ్మా. ఆల్రెడీ నీ మీద రెండు కోట్లు తీసుకున్నట్టు నాకు సమాచారం వచ్చిందమ్మా. ఆ ముసలాళ్ళకి ఆళ్ళకి పెట్టి పండుగేసి నిన్ను నీ మీద వ్యాపారం పెట్టుకు బతకాలని, నీ మీద బతకాలని చూస్తున్నాడమ్మా. నీ జీవితాన్ని పణంగా పెట్టి నిన్ను అమ్మేసేస్తాడమ్మా వర్షిని. నువ్వు మందు ప్రభావంలో ఉండి అట్లా చేస్తున్నావమ్మా. ఆడు నరరూప రాక్షసుడమ్మా. మాతాంగి రూపంలో వచ్చిన రాక్షసమ్మ అది. దాన్ని నువ్వు నమ్మవద్దమ్మా వర్షిని. నువ్వు వచ్చేసాయమ్మా. నువ్వు ఇప్పుడే తెలుసుకోలేవమ్మా. నీకు స్టేట్మెంట్ ఇచ్చే క్రమంలో నువ్వు పారిపోయావు. నీ కడుపు నిండా మందులు వశీకరణ ఉందమ్మా. దయచేసి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, ప్రభుత్వాలకి ఒకటే కోరుకున్న వాడిని అరెస్ట్ చేసి మా పిల్లల్ని మాకు అప్పగించాలని మేము కోరుకుంటున్నాం.
ఇంకోటి ఏంటంటే కొంతమంది ఏమంటున్నారంటే వర్షిణి ఇలా చేయటానికి వాళ్ళ అమ్మ కూడా కొంచెం సాయం ఉంది, వాళ్ళ అమ్మే వీటన్నిటికీ కారణం అని కూడా అంటున్నారమ్మ కొంతమంది.
అంటే అన్న వాళ్ళకి ఏమన్నా బుద్ధి ఉందండి? ఇది ప- ఇరవై మూడు సంవత్సరాలు గారాలుగా పెంచి పెంచి నేను కనుక్కున్న తల్లిని నేను ఎట్లా పంపిస్తాను మీరు అనుకుంటున్నారండి? కాకపోతే పిల్లని కొడుతుంటే బాధ, తల్లి రాక రాక వస్తే నువ్వు గారాబం ఉండిద్ది నాకు.
ఆ క్రమంలో ఆ పిల్ల నన్ను ఆసరాగా చేసుకుని పారిపోవటం అనేది జరిగింది. కానీ నాకేం పనండి, నేను వంటకెళ్తే నాకు పదిహేను వేలు కష్టపడుకుని, మాది రైతు కుటుంబం అండి. మేము మొన్నటిదాకా అన్ని వ్యాపారాలు పెట్టుకున్నామండి. ఈ నాన్న బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి వల్ల ఆయన దగ్గర ఉండటం వల్ల మేము ఎటు వెళ్ళకుండా ఆయన కాపాడుకుంటాం వల్ల నేను ఇంటికాడ ఉండమండి. నా కొడుకు గ్యాస్ స్టవ్లు రిపేర్ చేస్తాడు, మళ్ళీ అది అయిపోయినాక రాపిడా వేస్తాడండి. ఆయన ఆయన ఇప్పుడు వరకు నా కొడుకు కష్టపడి బతికిచ్చాడండి. ఆ అఘోరి వచ్చి మాకు ఏమి ఒక రూపాయి మాకు మేము అఘోరి రూపాయి ఎరగమండి. దాన్ని ఇప్పుడు మేమేమన్నా తీసుకున్నామో చెప్పమనండి. మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము అసలు అసలు దాని రూపాయి మాకు కాలికి ఓడితో సమానం. మేము కష్టపడుకుని బతికే వాళ్ళమే. మేము ఏ వ్యాపారం పెట్టుకుని మేము ఎట్టయినా బతకగలం, నా పిల్లల్ని ఎట్టయినా బతికించుకోగలము. ఆమె వచ్చి మాకు ఏం సహాయం ఏమి చెయ్య అవసరం లేదు. మా పిల్లల్ని వదిలేస్తే మాకు అదే పెద్ద ఆనందం అండి.
వర్షిణి వస్తా అంటుంది. ఇప్పుడు అఘోరి వర్షిణి పెళ్లి చేసుకొని మీ ఇంటికి వస్తే మీరేం చేస్తారమ్మా?
ముందుగానే నీకు ఎక్కడ చేసుకున్నావు, ఏ సర్టిఫికేట్, ఎవరి రైట్స్ వల్ల నువ్వు చేసుకున్నావు, నువ్వు మాతాంగి రూపంలో వచ్చి మోసం చేసిన ఒక రాక్షసుడివి, నువ్వెలా వస్తావు అని నేను దేహశుద్ధి చేయటం జరిగిందండి.
అఘోరి అఘోరి సంగతి పక్కన పెడితే శ్రీవర్షిణి మీ అమ్మాయిని మీరు ఇప్పుడు ఏం చేస్తారు? వచ్చిన తర్వాత మీరు లేదు ఇదంతా పెళ్ళి ఇదంతా క్యాన్సిల్ అని చెప్తారా? లేకపోతే లేదు నీ బతుకు నువ్వు బతుకు అని అలా ఏమైనా చెప్తారా?
పెళ్ళి క్యాన్సిల్ అనే చెబుతామండి. పిల్లకి సర్ది చెప్పుకుంటాము.
ఏమంటుందంటే నేను ఎట్టి పరిస్థితుల్లో నేను వదలను, నేను బతికున్నంత కాలం అఘోరితోనే ఉంటాను, అఘోరిని పెళ్లి చేసుకున్నాను, ఆమెకు వండి పెడతాను అది ఇది అని చెప్తుంది కదా.
అదంతా మందుల ప్రభావం అండి. అవన్నీ కక్కించుకుంటే పిల్ల మారిద్ది. అఘోరి ప్రస్తాపన ఏమి ఉండదు. పిల్లని మేము మార్చుకుంటాము. ఆ పిల్లకి మన్ కడుపులో మరుగుమందు ఇచ్చేసిందండి. ఆ మరుగుమందు ప్రభావంతో, ఆ వశీకరణ ప్రభావంతో ఆ పిల్ల అట్లా మాట్లాడుతుంది. అవన్నీ రెండు నెలల నుంచి చూడండి మా దగ్గర. ఆ పిల్ల మారకపోతే అప్పుడు అడగండి. మేము ఈ స్టేట్మెంట్ అంతా చేపించుకున్నాక ఆ పిల్ల మళ్ళీ అఘోరి అడిగింటే అప్పుడు అప్పుడు మీ అందరి సమక్షంలోనే మనమే చేద్దాం. ఆ పిల్ల మరుగుమందు ప్రభావంతో అట్లా మాట్లాడుతుంది. అవన్నీ కక్కిస్తే అవి ఏం ఉండవు. పిల్ల మళ్ళీ మామూలు మన మనిషి అయ్యిద్ది. ఆ పిల్లకి వశీకరణలు, మరుగు కడుపులో మరుగు మందు, పసరు మందు ఇచ్చేసిందండి. ఆ మందులతో ఆ పిల్ల ఆమె కావాలి ఆమె కావాలి అన్నట్లు చేస్తుందండి. అది ఎట్టి పెళ్ళి, ఆ పెళ్ళికి ఎట్టి సముఖతం లేదు, మాకు ఎట్టి ఇష్టము లేదు. ఆ పిల్లని మేము బాగా చేపించుకుంటాం, మా పిల్లల్ని మేము హక్కును చేర్చుకుంటాం.
అంటే ఇప్పుడు అఘోరి మీద ప్రభుత్వం చర్యలు తీసుకొని అఘోరిని అరెస్ట్ చేస్తే మీ అమ్మాయిని మీరు యాక్సెప్ట్ చేస్తారు? మీ అమ్మాయి అసలు మీ అమ్మాయి పరిస్థితి ఏంటి?
మాకు అదే కావాలమ్మా. ఆ దుర్మార్గుడిని, మారు వేషంలో వచ్చిన మాతంగి రూపంలో వచ్చిన రాక్షసుడిని అరెస్ట్ చేయటమే మాకు కావాలమ్మా. హ్యాపీగా పిల్లల్ని మేము దగ్గర తీసుకుని ఆ పిల్లకి చేయాల్సిన వైద్య సేవలన్నీ మేము చేసుకుంటామమ్మా.
సో ఇదే అనమాట శ్రీవర్షిణి వాళ్ళ అమ్మ స్వరూపరాణి గారు చెప్తుంది. అదంతా కడుపులో వశీకరణ చేశారు, కడుపులో మందులు ఉండిపోయినాయి, అందుకే ఇలా దొంగ పెళ్లి చేసుకొని నా కూతుర్ని అడ్డం పెట్టుకొని అఘోరి రెండు కోట్లు కూడా తీసుకుందని కూడా స్వరూపరాణి గారు చెప్తున్నారు. ఇంటికి వస్తే మాత్రం దేహశుద్ధి చేస్తామని కూడా, అఘోరికి దేహశుద్ధి చేస్తాము, ఆమె ఒక దొంగ మాత, ఆ ఇలాగే బ్లాక్మెయిల్ చేసి పెళ్లిళ్ళు చేసుకునిద్ది, ఆడపిల్ల జీవితాలతో ఆడుకునిద్దని కూడా ఆ, స్వరూపరాణి గారు చెప్తా ఉన్నారు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి నెంబర్ వన్ న్యూస్. సామాన్యుడి చేతిలో సామాజిక అస్త్రం.